తెలుగు బిగ్ బాస్ సీజన్ 8 13 వారానికి సంబంధించింది టికెట్ టు ఫినాల్ రేస్ అయితే మొదలైపోయింది బిగ్ బాస్ హౌస్లో. ఇంకా పోటా పోటీగా అయితే ఈ టికెట్ ఫినాల్ సొంతం చేసుకోవడానికి చాలా ఫైర్లో అయితే ఆడుతున్నారు కంటెస్టెంట్స్. అయితే స్టార్ మాల ప్రోమో చూసుకున్నట్లయితే బిగ్ బాస్ హౌస్లో టికెట్ ఫినాలి రేస్ మొదలవడంతో దేత్తడి హారిక, అఖిల్ సార్థక్ హౌస్ లోపలికి అడుగు పెట్టేశారు. ఇంకా ప్రతి సీజన్లోని ఎలాగైతే ఎక్స్ కంటెస్టెంట్స్ అయితే వస్తారో జంటలు జంటలుగా, ఈసారి అయితే జంటలుగా వచ్చి టాస్క్ లెవెల్స్ని అయితే ఆడించబోతున్నారు. ఇలా మొదటిగా అయితే అఖిల్ సార్థక్, దేత్తడి హారిక అయితే అడుగు పెట్టేశారు హౌస్లో. ఇంక వచ్చి రాగిన ఫజర్ గేమ్స్తో అయితే ఆడియన్స్ని అట్రాక్ట్ చేసేందుకు టికెట్ ఫినాల్ రేస్ మొదలు పెట్టేశారు. ఈ టాస్క్లో అయితే రోహిణి, గౌతమ్, టేస్టీ తేజ, విష్ణుప్రియ ఈ నలుగురు కూడా పార్టిసిపేట్ చేస్తూ అయితే ఎదురుగా కొన్ని అయితే పజల్స్ని అయితే ఉంటాయి. వాటన్నిటిని సెట్ చేసి ఎవరైతే నేమ్గా పేర్చి కరెక్ట్గా పేరుస్తారో వాళ్ళు ఈ టాస్క్లో విన్నర్స్గా నిలుస్తారు. అయితే ఈ టాస్క్లో రోహిణి అయితే విన్నర్స్గా నిలుస్తుంది. ఫస్ట్ లెవెల్లో చీఫ్ కంటెండర్గా ఎలా అయితే ఎంపిక అవుతారో అలానే ఈసారి టికెట్ ఫినాలికి అయితే మొదటి కంటెండర్గా రోహిణి అయితే ఎంపిక అవుతూ ఇంకా వచ్చేసింది హౌస్లో. ఇంకా చివరిగా అయితే ఈ టాస్క్లో అయితే టేస్టీ తేజ అయితే ఓడిపోవడం జరిగింది. టేస్టీ తేజ ఓడిపోవడంతో చాలా ఎమోషనల్ అవుతూ బాధపడుతూ వచ్చేసాడు. నేను ఏ టాస్క్లో కూడా గెలవలేకపోతున్నాను అంటూ ఈ విధంగా చాలా ఎమోషనల్ అయిపోయాడు ఇక టేస్టీ తేజ. అయితే ఇక్కడ విష్ణుప్రియ అలాగే ఇరగదీసేస్తుంది ఈ టికెట్ ఫినాలి రేసుని. అది గౌతమ్ కూడా. మరి ఈ టికెట్ ఫినాలి ఎవరు సొంతం చేసుకుంటారు అనేది మీరు చూడాల్సిందే మరి.